వ్యాలీ గ్రీన్ సంస్థ గురించి, వ్యవస్థ గురించి వ్యవస్థ గురించి చెప్పండి సార్ ఒకసారి.
ఇది మనం ఇందో ఇదివరకు చెప్పుకున్నట్టుగా పామిడి మండలం ఒక సెకండ్ బాంబే అని చెప్తారు. ఇక్కడ కొన్ని వేల కుటుంబాలు మన గార్మెంట్ ఇండస్ట్రీ, గార్మెంట్ లైఫ్కి మీద ఆధారపడి ఉన్నారు. అంటే కుట్టు మిషన్ల మీద ఆధారపడి ఉన్నారు. అయితే ఇక్కడ అన్స్ట్రక్చర్డ్ ఎన్విరాన్మెంట్ ఉంది. ఇక్కడ ఒక రిజిస్టర్డ్ సంస్థలు కానీ ఇక్కడ ఏమీ లేవు. వాళ్ళు జీవితాలంతా కూడా వృధా అయిపోతున్నాయి. సో వాటినన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి ఒక ఆ, నిర్దేశమైన ఒక దిశ, ఒక స్టాండర్డ్ లైఫ్ని ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ మనం ఒక పరిశ్రమను పెట్టాం, వ్యాలీ గ్రీన్ గార్మెంట్ ఇండస్ట్రీ. సో ఇక్కడ దాదాపు వెయ్యి కుటుంబాల పైచిలుక. యాక్చువల్గా మ్, ఇది ఫస్ట్ యూనిట్. దీని నుంచి ఆన్సిలరీ యూనిట్స్ ప్రతి పది కిలోమీటర్లకు ఒకటి మనం ఆ యూనిట్స్ తీసుకొస్తాం. అంటే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా ప్రతి పది కిలోమీటర్లకు ఒక యూనిట్, స్మాల్ యూనిట్ పెడతాం. సో ఇక్కడ ప్రస్తుతానికి వెయ్యి కుటుంబాలకు సరిపోయే ఉపాధి అనేటువంటిది ఉంది. ఇప్పుడు దాదాపు రెండు వందల మంది పైన ఇక్కడ వర్క్ చేస్తున్నారు. Even handicapped, physically handicapped people కూడా మహిళలు వచ్చి పనిచేసుకుంటున్నారు. వాళ్ళ స్వయం శక్తి మీద మా జీవనం, ఆ, మేము మా కాళ్ళ మీద మేము ఆధారపడి జీవించాలి, ఒకరికి ఇబ్బంది కలగకూడదు, మా జీవనం మేము ఇంకొకరికి బరువు కాకూడదు, మేము స్వయం ఆ, శక్తితో ఎదగాలి అనే ప్రతి వ్యక్తికి ఇక్కడ అవకాశం ఉంది. అందరూ దీనికి ఇక్కడికి వచ్చి వినియోగించుకోవచ్చు. మంచి శాలరీస్ ఇస్తారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వే వసతి ఉంటుంది. సో అన్ని రకాలుగా వాళ్ళకి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏ పని, చిన్న పని తెలియని వ్యక్తి కూడా ఇక్కడికి వస్తే మూడు నెలల లోపలే వాళ్ళకి మంచి శిక్షణ కూడా ఇప్పిస్తారు. మూడు నెలల తర్వాత వాళ్ళకి ఇదే ఆ ఫ్యాక్టరీలో వాళ్ళకి జాబ్ కూడా పర్మనెంట్ చేస్తారు.
మాకు చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వర్క్ వస్తున్నారు మీరు?
మేము ఐదు నెలల నుంచి వస్తున్నాం సార్.
చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వర్క్ వస్తున్నారు మీరు?
ఫైవ్ మంత్స్ నుంచి సార్.
ఫైవ్ మంత్స్ నుంచి. ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది?
బాగుంది సార్,
గతానికి ఇప్పటికి మీ జీవన విధానం ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, బాగుంది సార్.
బాగుంది అంటే
అంటే ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఇట్లాంటి ఫ్యాక్టరీ లేదు సార్. ఇక్కడ పెట్టినందుకు మాకు హ్యాపీ. మేము వర్క్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది
టోటల్ ఎంతమంది వస్తున్నారు ఇక్కడ?
సార్. టోటల్ మెంబర్స్ అంటే తెలీదు, టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు అనుకుంటున్నాం మేము.
సార్ మాది పెద్దవడుగూరు సార్. ఇక్కడ ఇంతకుముందు పాత కంపెనీ ఉండేది, అక్కడ వచ్చి ట్రైనింగ్ తీసుకున్నాము మేము. వచ్చినప్పుడల్లా ఒక రెండు నెలలు మూడు నెలలు వచ్చేది. ఆడ ట్రైనింగ్ జరుగుతున్నప్పుడల్లా పిలుచుకున్నారు మమ్మల్ని, మేము వచ్చి చేస్తాం. ఇక్కడ కంపెనీ స్టార్ట్ అయినాక జనవరి నుంచి స్టార్ట్ అయింది సార్. అప్పటి నుంచి మేము వస్తున్నాము.
లో ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఉచితంగానే శిక్షణ ఇచ్చారా లేదా ఏమంటే ఏమన్నా అమౌంట్ కట్టారా మీరు?
మేమైతే ఒక్క రూపాయి కానీ కట్టలేదు సార్.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకుంటున్నారా సొంతంగా, లేకపోతే కంపెనీని?
లేదు సార్, చేసినారు సార్.
మంత్లీ మంత్లీ జీతం పర్ఫెక్ట్గా ఉంటుందా?
కరెక్ట్ పర్ఫెక్ట్గా పడుతుంది సార్ మాకు అమౌంట్.
నా పేరు లక్ష్మీదేవి, మా ఊరి కత్తిమాల. ఇక్కడికి నేను ఇక్కడ పని జీవానంద రెడ్డి గారు పని పెట్టినారని చెప్పినారు. చెప్పింటే నేను వచ్చి ఇక్కడికి ఇక్కడికి వచ్చినాను. నేను ఇంటి దగ్గర ఖాళీగా ఉండేదాన్ని, నాకు రెండు కాళ్ళు లేవు. ఇక్కడ వచ్చిన తర్వాత నన్ను ఇక్కడ నాకు పని కావాలని అడిగినాను. అడిగింటే నా మాట కాదనుకుంటే సార్ ఒప్పుకున్నారు. నాకు ఉపాధి కల్పించినందుకు సార్కి ధన్యవాదాలు.